ఎలక్షన్ రిజల్ట్స్ నిన్నటితో అయిపోయి హోరాహోరీ పోరాటం జరిగింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ మూడు నెలలుగా అహోరాత్రులు శ్రమించిన్నారు చిన్న బూత్ స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర నాయకుల వరకు అందరూ కూడా మహబూబ్ నగర్ పార్లమెంట్ సీట్ను కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని చెప్పి చాలా తీవ్రంగా ప్రయత్నం చేసింది వాళ్ళందరికీ కూడా పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం అలాగే బీజేపీ పార్టీ తరఫున ఎంపీగా గెలిచిన డీకే అరుణ గారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం కంగ్రాట్స్ చెప్తా ఉన్నాం గత రెండు నెలలుగా ఏదో ఒక కారణంతో ఎలక్షన్ కూడా అమల్లో ఉండి అభివృద్ధి పనులు అన్నీ ఆగిపోయినాయి రోజు నుంచి మళ్ళీ అభివృద్ధి మీద దృష్టి పెడదాం ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ ప్రజలు బీజేపీ అభ్యర్థి డికే అరుణ గారిని ఎంపీగా గెలిపించింది దాకా ఎలక్షన్ వాతావరణము ఏ పార్టీకి ఆ పార్టీ కార్యకర్తలు సహజంగా వాళ్ళ పార్టీలు గెలవాలని చెప్పి ఎవరికి తోచినట్లుగా వాళ్ళు కష్టపడతారు ఇంకా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి రిజల్ట్స్ వచ్చేసినాయి ఇప్పుడు మనం అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కేంద్రంలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారనేది కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో తేలిపోతుంది నేను గెలిచిన ఎంపీ అభ్యర్థి డికే అరుణ గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారిపైన కూడా గురుతరమైన బాధ్యత మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పెట్టింది ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మహబూబ్నగర్ పార్లమెంటుకు మహబూబ్ నగర్ జిల్లాకు కమిట్మెంట్ తోటి అనేక ప్రాజెక్టులు దేవడానికి వారు కూడా సంకల్పం తీసుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొన్ని గ్రౌండ్ అయినా ఇంకా గ్రౌండ్ కాబోతూ ఉంది అదే క్రమంలో రేపు ఒకవేళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వస్తే బీజేపీ ప్రధానమంత్రి ఉంటాడు కాబట్టి ఇక్కడ బీజేపీగా ఎంపీగా గెలిచిన డీకే అర్ణ గారు కూడా పాలమూరు డెవలప్మెంట్ విషయంలో షాయశక్తులా కృషి చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణం మహబూబ్ నగర్లో నెలకొలా నెలకొల్పాలని చెప్పి ప్రజలు ఆశిస్తూ ఉన్నారు రాజకీయ పార్టీలుగా మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం డెబ్బై ఏండ్ల కాలంలో సమైక్యాంధ్ర పాలనలో వెనక వెనకబడ్డం తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్న సాధించుకున్న తర్వాత కూడా బీఆర్ఎస్ పాలనలో పాలమూరు వెనుకకు నెట్టేయబడ్డది కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రూపంలో రేవంత్ రెడ్డి గారి ద్వారా ఇప్పుడు కేంద్రంలో ఒకవేళ ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఎంపీగా గెలిచిన మీరు ఇద్దరు కూడా ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణంలో పాలమూరు జిల్లాను పాలమూరు నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటా ఉన్నాం ఒక ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి కేంద్రం నుంచి అరుణ ఎన్ని నిధులు తెస్తారు రాష్ట్రం నుంచి రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్కి ఎన్ని నిధులు పంపుతారు వీటి మధ్యనే ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి అప్పుడు ఇన్ని సంవత్సరాలు వెనుకబాటుతనానికి గురైన పాలమూరుకు న్యాయం జరుగుతుంది బహుశా అందుకేనేమో కేంద్రంలో బీజేపీని అక్కడ అధికారం వస్తుందేమో అన్న దాంతో బీజేపీ అభ్యర్థిని గెలిపించుకున్నారు కాబట్టి ఇదే నేను గుర్తు చేయదలుచుకున్న గౌరవ రేవంత్ రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యురాలు డీకే అర్ణ గారు వచ్చిన ఈ అవకాశాన్ని పాలమూరు జిల్లా అభివృద్ధి కోసం ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణంతో ఇక్కడ ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం మా వరకు మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఏడుగుర ఉన్నాం ఇక్కడ ఖచ్చితంగా అభివృద్ధిలో ఎంపీ గారికి కేంద్రం నుంచి నిధులు కానీ విద్యా సంస్థలు కానీ ఇంకా ఏ రకమైన డెవలప్మెంట్ వర్క్స్లో కూడా పూర్తి సహాయ సహకారాలు మేము అందిస్తాం మాకు ఎటువంటి భేషజాలు లేవు తెలంగాణ అభివృద్ధి మహబూబ్ నగర్ అభివృద్ధి ఈ రెండు ఎజెండాలుగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి పత్రికాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా ఇక ఈ వచ్చే నాలుగు సంవత్సరాలు సరే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామాల్లో చూసుకుంటారు అవి ఏమున్నా సరే మహబూబ్ నగర్ పార్లమెంటు మరియు మహబూబ్ నగర్ జిల్లా అభివృద్ధి కోసం సంపూర్ణంగా మేము మీకు సహకరిస్తాము మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి మీడియా ద్వారా మళ్ళీ ఒకసారి డికే అరుణ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాల పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము మా అందరం కూడా అభివృద్ధి కాముకులం కాబట్టి అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే ప్రతి పనికి మీ వెంబడి ఉంటాం మీరు కూడా వచ్చిన ఈ అవకాశం మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎక్కువ సమయం కేటాయించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణాన్ని మన జిల్లాలో నెలకొల్కుందాం గతంలో ఉన్నట్టుగా కక్షలు కార్పణ్యాలు పార్టీల మధ్య విభేదాలు అవన్నీ సిద్ధాంతపరమే అభివృద్ధి విషయానికి వస్తే అందరం ఒకటే మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి ప్రజా తీర్పును శిరస వహిస్తూ గౌరవిస్తూ ఆ మార్గంలో ప్రయాణం చేయాలని చెప్పి సవినయంగా అందరికీ కూడా మనవి చేస్తాం